కానీ యేసయ్య ఎందుకు పుట్టాడు? What is the reason why the Jesus Christ was born? అంటే యేసు క్రీస్తు జన్మించడానికి గల కారణం ఏంటి? దేవుడు ఒక వ్యక్తి రూపంలో మనిషిలాగా పుట్టడానికి కారణం ఏంటి? నేనంటాను, ఒకవేళ దేవుడే సింహములాగా వచ్చినట్లయితే మనిషి సింహముతో సాంగత్యము చేయలేడు, సింహంతో మాట్లాడలేడు. ఒకవేళ దేవుడు పక్షి రూపంలో వస్తే, దేవుడు పక్షి రూపంలో వస్తే మనిషికి పక్షికి సంభాషణ ఉండదు. ఒకవేళ దేవుడు అగ్ని రూపంలో వస్తే అగ్గికి మనిషికి సంభాషణ ఉండదు. కనుక దేవుడు ఎలా రావాలనుకోనంటే మనిషిలాగా రావాలనుకోండి. ఎలా రావాలనుకోనండి? మనిషిలాగా రావాలనుకోండు. మనిషిలాగా. అసలు మనుషుల కోసం దేవుడు రావటం ఏంటండి? విచిత్రం అనిపించట్లేదా? మనిషి కోసం దేవుడు రావడం ఏంటండి? అసలు మనిషికి దేవునికి సంబంధం ఏంటండి? మొదటగా మనిషికి దేవునికి సంబంధం ఏంటి నేర్చుకున్న తర్వాత దేవుడు ఎలా పుట్టాడో నేర్చుకుందాం రండి. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం రండి ఒకసారి. దేవునికి మనిషికి ఉన్న సంబంధం ఏంటి? అసలు దేవునికి మనిషికి సంబంధం ఉందా? ఆ సంబంధం ఉంటే ఆ సంబంధాలు ఏంటి, ఆ రిలేషన్ ఏంటి ఒకసారి చూద్దాం రండి. ఆది కాండము 1వ అధ్యాయము 27వ వచనం చూద్దాం ఒకసారి. ఆది కాండము 1వ అధ్యాయము 27వ వచనం. దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించిన. ఎలా సృష్టించినట్టండి? తన స్వరూపమందు, తన పోలికిన తన రూపములో దేవుడు నరుని చేయాలనుకోండు. మొదట దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించిన తర్వాత సమస్త జీవులను సృష్టించాడు. ఆకాశాన్ని, భూమిని, నక్షత్రాన్ని, సముద్రాన్ని, తర్వాత పక్షులను, జంతువులను, చెట్లు అన్ని తయారు చేస్తాడు దేవుడు. అన్నీ తయారు చేసినప్పుడు ఏదో కొరత ఉంది, ఇంకేదో ఉండాలని దేవుడు ఆలోచన చేసినప్పుడు అప్పుడు దేవుడు ఆలోచన చేస్తాడు, నరుణ్ణి తయారు చేద్దామంటే మనిషిని తయారు చేద్దాము. ఎవరు తయారు చేద్దామండి? మనిషిని తయారు చేద్దాము. ఇప్పుడు మనిషిని తయారు చేసిన దేవుడు మనిషి ఎలా ఉన్నాడో తెలుసా? ఆయన ఎలా అనుకుంటాడు దేవుడు అంటే ఆయన స్వరూపం. ఎవరి స్వరూపం అండి? మా అమ్మ పోలిక, మా నాన్న పోలిక.
మనిషి అమ్మ పోలిక కాదు, నాన్న పోలిక కాదు, యేసయ్య పోలిక. చెప్పండి అందరికంటే, ఎవరి పోలిక అండి? యేసయ్య పోలిక, దేవుని రూపము. ఒరే నువ్వు కర్రోడువురా, ఒరే నువ్వు కర్రిదానివే, నిన్ను ప్రేమించను. అసలు ఆమె కాదు కర్రిది, ఆమె తల్లి గర్భంలో పిండం కనుక దాన్ని తయారు చేసింది ఎవరంటే దేవుడు. నీ ముఖం బాలేదు, నీ ముక్కు బాలేదు, నీ బుగ్గలు బాలేదు, నీ చెవులు బాలేదు. ఎవరు తయారు చేశారు? దేవుడు. ఎవరండి? ఏ కోరుండి ఆ తల్లి అలా కన్నదా చెప్పండి? కాలు లేక గుడ్డిగా లేకపోతే ఏదో వంకలతో కావాలని ఆ తల్లి ఏ తల్లిని కంటదా? That is the create of God. దేవుని యొక్క ఆయన సృష్టి అయి ఉంది. ఇక్కడ అంటాడు మన రూపంలో. ఏ రూపంలో అండి? ఎలా పడితే అలాగే ఈరోజు ప్రజల్ని పిలుస్తుంటారండి. ఈరోజు ఒరే కర్రే, ఒరే ఎర్ర అంటే నానా పేర్లు పెట్టి ప్రజలు పిలుస్తారు. కానీ వారికి అర్థం కావట్లేదు, వారు సాక్షాత్తు దేవుని రూపమునే వారు ఎగతాళి చేస్తున్నారని. ఇప్పుడు దేవుని రూపమైన మనము, దేవుని రూపమైన మనము 28వ వచనానికి వచ్చినప్పటికి మరొక మాట అన్నాడు, చదవండి. 27, 28, 1వ అధ్యాయము 28వ వచనం. స్త్రీనిగాను పురుషునిగాను. ఇప్పుడు మనం ఎవరమై ఉన్నాం తెలుసా? మొదటగా దేవుని స్వరూపమై ఉన్నాం. ఎవరమండి? దేవుని స్వరూపం. అందుకే ఆయనకి మన కనెక్షన్ చూసుకోండి. ఆ దేవాతి దేవుడు 2025 సంవత్సరాల క్రితము ఈ భూలోకానికి రావడానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే మనము దేవుని రూపమై ఉన్నాం కనుక ఆయనకి మనకి కనెక్షన్ ఉంది. ఉందలే చెప్పండి, ఉందలే చెప్పండి. ఇప్పుడు ఈ సీతంపేటకి మీకేటని కనెక్షన్ అన్నారు అనుకో, అర్థమైందా? ఈ సీతంపేటకి మీకేటనంత బంధుత్వం అన్నారు అనుకో, నేను సీతంపేటలో నడిపించడానికి యేసయ్య నన్ను పంపించారు కనుక ఇప్పుడు ఈ గ్రామంతో నాకేముంది? బంధుత్వం ఉంది. ఇప్పుడు యేసయ్యకి మనిషికి ఏమి బంధుత్వం ఉందంటే ఆయన స్వరూపమై ఉన్నాం, అంటే ఆయనలాగా ఉన్నాం. ఎలాగున్నా? దేవుడిలాగా, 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 యేసయ్యలాగా ఉన్నాం కనుక ఆయనకి మనకి సంబంధము ఉంది. నీ కొడుకు నువ్వు పోల్చలేవా? నీ కూతురు నువ్వు పోల్చలేవా? పోల్చగలవా చెప్పండి. ఎక్కడైనా తప్పు ఉందనుకో, అనౌన్స్ చేశారనుకో పోలీసులు, అమ్మా ఈ కూతురు ఎవరు అంటే అందరు తల్లిలు పరిగెడతారా? ఆ కాసిన తల్లి పరిగెడుతుందా? చెప్పండారు, నోరెప్పన్నారా? ఏ తల్లి పరిగెడుతుందండి? ఇప్పుడు యేసయ్య మనల్ని చూడగానే వీళ్ళందరూ నా బిడ్డలే. తిరిగిబోతైనా తాగుబోతైనా ఆ తల్లి వదిలేద్దా? వదిలేద్దండి. యేసయ్య వద్దు. మనం ఆయనకి మనకి ఉన్న బంధుత్వం ఏంటంటే, ఆయనకి మనకి ఉన్న ఒక రిలేషన్ ఏంటంటే ఆయన రూపమై ఉన్నాం మనము. రెండోది ఎలాగున్నాం తెలుసా? 2వ అధ్యాయం 7వ వచనం, ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం. మొదటి ఆయన రూపం అయితే రెండోది ఎలాగున్నాం తెలుసా? త్వరగా.
వారి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. ఇప్పుడు ఏం చేస్తాడు తెలుసా? ఒక మట్టిని తీసుకొని ఒక బొమ్మగా తయారు చేస్తాడు. ముందేమనుకోని తెలుసా? మన పోలిక ఒక బొమ్మను తయారు చేద్దాం. ఇప్పుడు మనం ఎవరు తెలుసా? బొమ్మలమే. చెప్పండి గట్టిగా, ఎవరమండి? బొమ్మలమే. ఒక మట్టి బొమ్మను తీసి, ఒక మట్టి బొమ్మను తీసి ఒక మనిషిని తయారు చేసి ఆ బొమ్మను పెట్టాడు. ఆ బొమ్మ ఎక్కడ పెడితే చెప్పండి, ఎక్కడ పెడితే? ఇప్పుడు ఎందుకన్నా తెలుసా? మనిషి బొమ్మని ఎందుకన్నా తెలుసా? దేవుడు ఆ యొక్క ఊపిరి పోయకపోతే, దేవుడు యేసయ్య ఊపిరి మనకు పోయకపోతే మనం ఎవరు తెలుసా? బొమ్మలమే. ఎవరు?